అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కేవలం రోబోలే కావాలి, సొంత బుర్ర వాడటానికి వీల్లేదు, ఆయన ఏది చెప్తే అదే చేయాలి, ఆయన చెప్పిన తీసుకున్న నిర్ణయాన్ని ఎవరూ ప్రశ్నించకూడదు. ఇదే ఇప్పుడు ఆయన అమలు చేస్తున్న మోడల్ అని తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ మంత్రులు, సీనియర్ ఎమ్మెల్యేలు వ్యాఖ్యానిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఆయన ఏది చెప్తే అది చేయటం మాత్రమే అంటూ ఒక సీనియర్ మంత్రి వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అంతేగాని సొంత బుర్రవాడి సొంత నిర్ణయాలు తీసుకుంటే ఏపీ ఫైబర్ గ్రిడ్కు రాజీనామా చేసిన చైర్మన్ జీవీ రెడ్డి ఇలాంటి పరిస్థితే ఎదురవుతుందన్నారు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు తన స్లోగన్ను ఏఐ నుంచి మార్చుకొని రోబోటిక్ టెక్నాలజీ గురించి చెప్తే సరిపోతుందంటూ కూడా టీడీపీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉండగా ఎక్కడెక్కడి నుంచో డేటా తెచ్చి కేసును పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేసుకుంటే దాన్ని మంచిగా వాడుకుంటారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కష్టం చేసిన వాళ్ళను ఏమాత్రం గుర్తించుకోరు, పట్టించుకోరు. పైగా సొంత బుర్ర ఉన్న వాళ్ళను ఆ వెంటనే పక్కన పడేస్తారు కూడా. ఇలాంటి వారి సంఖ్య టీడీపీలో ఎంత ఉంటుందో లెక్కే లేదు. ప్రతి 10 ఏళ్లకు 5 ఏళ్లకు ఇలాంటి వాళ్ళు మారుతూనే ఉంటారు. ఎందుకంటే పదవులు వేరే వాళ్ళకు వస్తాయి తప్ప పనిచేసిన వాళ్ళకు రావు. కాబట్టి ఎక్కువ కాలం ఇక్కడ ఉచిత సేవ చేయటం కష్టమనే సంగతి గ్రహించి ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. ఇది ఆ పార్టీ వ్యవహారాలను గత 20 సంవత్సరాలుగా చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎప్పటికప్పుడు ఈ ప్లేస్లోకి కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదని గత కొన్ని సంవత్సరాలుగా ఈ ట్రెండ్ కొనసాగుతుందంటూ కూడా టీడీపీకి చెందిన సీనియర్ నేత ఒకరు వ్యాఖ్యానించారు. ఇలాంటి విషయాలేమీ తెలియకుండానే జీవీ రెడ్డి ఆవేశపడి అర్ధాంతరంగా పార్టీని, పదవిని వీడాల్సి వచ్చిందని చెప్తున్నారు. జీవీ రెడ్డి రాజీనామా వలన టీడీపీకి ఏదో భారీ నష్టం జరిగిపోయిందని ఎవరు అనరు. కానీ ప్రజల్లోకి మాత్రం బలంగా ఒక ఫీలింగ్ వెళ్ళిపోయిందనే చెప్పాలి. చంద్రబాబు నాయుడు పనిచేసే వాళ్ళను పట్టించుకోరు, కేవలం తన మాటను తన తనయుడు మంత్రి నారా లోకేష్ మాట వినే వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తారనే సంకేతం తాజా పరిణామాలతోటి ప్రజల్లోకి బలంగా వెళ్ళిందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. జీవీ రెడ్డి రాజీనామాకు ఒక మాటలో చెప్పాలంటే టీడీపీ సీనియర్ నేత చేసినా కూడా రానంత రియాక్షన్ వచ్చింది. దీంతోనే ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత ప్రభుత్వం డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా ఏపీ ఫైబర్ నెట్ ఎండీగా ఉన్న దినేష్ కుమార్పై బదిలీ వేటు వేసింది. ఇదే నిర్ణయం ప్రభుత్వం కాస్త ముందు తీసుకొని ఉంటే ఆ తర్వాత జీవీ రెడ్డి రాజీనామా చేసినా కూడా ఇంత నష్టం జరిగి ఉండేది కాదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రతిపక్షంలో ఉండగా పలు అంశాలపై గట్టిగా తన వాదనను వినిపించిన జీవీ రెడ్డి విషయంలో చంద్రబాబు నాయుడు సరిగా వ్యవహరించలేదనే అభిప్రాయం ఎక్కువ మంది నేతల్లో ఉంది. తాజాగా చోటు చేసుకున్న పరిణామాలతో ఆయన దిద్దుబాటు చర్యలు తీసుకుంటారా లేక అంతా మా ఇష్టమన్న రీతిగానే వ్యవహరిస్తారా అన్నది వేచి చూడాల్సిందే. Please subscribe TGTV.